హాయ్ హలో అండి, welcome to Devi lifestyle. ఇక్కడ చూస్తున్నారు కదండి, నాకు ఈరోజు చాలా పెద్ద దెబ్బ తగిలింది. మీకు అంతా చెప్తాను. అలాగే ఇదే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్టయితే కనుక తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే ఛానల్కి ఈ వీడియోకు ఒక లైక్ కూడా ఇవ్వండి, మీకు కామెంట్ కూడా చేయండి ఏంటి అనేది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈరోజు బర్త్డే జరిగిందనమాట. ఈ అమ్మాయిది కాదు, ఎల్లో డ్రెస్లో ఉన్న అమ్మాయిది కాదు. ఇక్కడ ఫోటో తీసుకుంటుంది చూడండి, వీడియోలును తనదనమాట. మాకు ఇక్కడ ఎవరి బర్త్డే జరిగినా కానీ ఇక్కడ సెలబ్రేట్ చేసేవాళ్ళు అనమాట అండి. కేక్ తెప్పించి, ఫ్రెండ్స్ కేక్ తెప్పించి ఇలా మేడం దగ్గర ఉండగా కట్ చేయించేవాళ్ళు అనమాట. చాలా బాగా అనిపించేది. ఇగోనండి, ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత పెద్ద దెబ్బ తగిలిందో నాకు. ఈరోజు అస్సలు బాగాలేదండి నాకు. నాకే కాదు, నా ఫ్రెండ్కి కూడా తగిలింది. చూడండి, మీకు చూపిస్తాను. ఇదిగోనండి ఈ అమ్మాయికి అనమాట. ఇవన్నీ చూస్తే మీకు ఏమనిపిస్తుంది? ఈరోజు మాకు దెబ్బ కాదండి, అలా దెబ్బలను సృష్టించే డే అన్నమాట. మేకప్ కోర్సులోని దెబ్బలు ఎవరికైనా యాక్సిడెంటల్గా జరిగిన దెబ్బలు ఎలా అవుతాయి ఏంటనేది చెయ్యడం అన్నమాట మేము. నిజంగానేనండి, ఇలా చూడండి, ఇక్కడ కట్ అయిపోయి నాకు బ్లడ్ వస్తున్నట్టు ఉంది కదా, సేమ్ అలానే ఇక్కడ చూడండి చెయ్యి కాలి బొబ్బలు వచ్చినట్టుగా ఆ విధంగా ఎవరి కాళ్ళు రెడీ చేయాలన్నమాట అండి. ఈరోజు అంతా కూడా ఇదేనమాట మాకు క్లాసు. నేను చూడండి, ఇది నేనే వేసుకున్నాను. బుల్లెట్ దెబ్బ తగిలినట్టు వేసాను అనమాట. ఎలా వచ్చిందో చెప్పండి. ఇక్కడ ఈ అమ్మాయి చూడండి ఎంతలాగా ఫేస్కి తనకి మేకప్ అయిపోయింది. అదేనండి, ఈ విధంగా ఎలా చేసుకోవాలి ఏంటని మేకప్ చేస్తారనమాట. అలాగే ఇక్కడ చూడండి, పవన్ అనమాట తిన పేరు. పవన్కి కూడా ఫేస్ మీద చేశారు, తను మొహం దాసేసుకుంటూ ఉన్నాడు. ఇక్కడ చూడండి తిను రేష్మ ఎలా చేస్తుందో అని, తినికి ముక్కు దగ్గర దెబ్బ తగిలినట్టు అనమాట. ఇలా అందరికి అందరూ ఈ విధంగా చేసుకున్నాము. అయితే ఇక్కడ చూడండి, ప్రతి ఒక్కరికి కూడా ఒక్కరికొకరు ఇలా చేసుకున్నాం అనమాట. చాలా బాగా అనిపించింది ఈ డే అయితే మాకు. అసలు అందరూ వీడియో కాల్ చేసి ఇదిగో మాకు ఇలా దెబ్బ తగిలింది అని వాళ్ళ ఫ్యామిలీతో చెప్పడం, వాళ్ళు భయపడిపోవడం అలా చేశారనమాట అండి. నేనైతే అలా ఏం చేయలేదు.
అయితే ఇక్కడ చూడండి, ఈరోజు సార్లు మాకు ముందుగా ఈ అబ్బాయిని ఈ విధంగా మేకప్ చేసి చూపిస్తున్నారు. మీరు చూశారు కదా, అబ్బాయి ముందే ఎలా ఉన్నాడో ఆ తర్వాత ఎలా ఉన్నాడు అనేది చూడండి. చాలా ఆశ్చర్యం అనమాట, ఎంత అలా బాగా చేశారు అని. ఇలా సినిమాల్లో మేకప్ చేసేవాళ్ళు అనమాట అండి ఈ సార్లు మాకు వచ్చేవాళ్ళు. ఈయన పేరు వచ్చేసి, మేకప్ చేసే ఆయన పేరు చక్రీ సార్ అనమాట. చాలా బాగా చేసేవాళ్ళు, ఏ మేకప్ అయినా కానీ అలా తీర్చిదిద్దినట్టుగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఈ అబ్బాయికి ముందుగానే మాకు చూపించడానికి ఈ విధంగా చేస్తారనమాట. తినకి ఎలా చేశారో చూడండి, ఎంత బాగా చేశారో అని. చేతికి దెబ్బ తగిలినట్టు, అలాగే తల గుండులాగాని ఎలా చేయాలి ఏంటనేది మాకు ముందుగా చేసి చూపిస్తారు. ఆ తర్వాత మేము చేయాలన్నమాట. ఓకే అండి, వీడియో అంతా చూశారు కదా, ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. అలాగే వీడియో చూసిన తర్వాత అయినా ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. బాయ్.